ఆయనను తమకు స్వాస్థ్యముగా ఏర్పరచుకున్న జనులే ధన్యులై ఉన్నారని చెప్తూ ఉన్నాడు. మరి ఇట్టి ధన్యతను మనం పొందుకోవడానికి మనమేం చేయాలి? ఇట్టి ధన్యతను మనము పొందుకోవడానికి యెహోవానే మనము ఏం చేయాలి? మనకు దేవుడిగా మనం చేసుకోవాలి. ఆయనను మనకు స్వాస్థ్యముగా చేసుకోవాలి. ఆయనను మనము ఆశ్రయించాలి. ఆశ్రయించిన వారినే, తమకు దేవుడిగా చేసుకున్న వారినే, స్వాస్థ్యముగా చేసుకున్న వారినే దేవుడు ఏమంటున్నాడు? ధన్యులు అంటున్నాడు. మరి ఆ దినములలో ఉన్నటువంటి కీర్తనకర్త అయినటువంటి దావీదునకు ఈ యొక్క ధన్యతలు తెలుసు కాబట్టి ఆయన ఎన్నో కీర్తనలు దేవుని కొరకు పాడి ఉన్నాడు. ఆ యొక్క ధన్యతను మనము అనుభవించాలా? ఆయన యొక్క ధన్యతలను మనం పొందుకోవాలా? మరి ఆయన యొక్క ధన్యతలను పొందుకోవాలంటే ఈ అనుభవాలు మన యొక్క జీవితంలో మనకు కలగజేయబడాలి.